హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు మన video collection Guntur city market Surat and Bombay discount store దగ్గర అయితే మనం ఉన్నాము. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. అండ్ మనకి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కనే ఉంటుంది. అలానే సిటీ మార్కెట్ లో బయట మీకు ఇంగ్లీష్ లో ఎటువైపు అయితే లెటర్స్ ఉంటాయి అటువైపు నుంచి మీరు లోపలికి రావాల్సి ఉంటుంది. జస్ట్ స్టార్టింగ్స్ లో లెఫ్ట్ సైడ్ మీకు నేమ్ బోర్డు కూడా షూట్ చేసి సైడ్ కి అనేది చూపిస్తాము. అంటే నేమ్ బోర్డు ఎలా ఉంటుంది, అలానే షాప్స్ ఎలా ఉంటాయి, అలానే షాప్ లోపల ఎలా ఉంటుంది, ఇలా ఇదంతా కూడా మీకు ఇంట్రో అయితే ఇస్తామండి. నిన్నటి వరకు మనకి పెళ్లి సందడి సేల్ అనేది జరిగింది. సో చాలా మంది చాలా మంది వచ్చారు, అలానే కలెక్షన్ అనేది తీసుకొని వెళ్ళారనమాట. ఇప్పుడైతే మనకి గురువారం నుంచి రంజాన్ సేల్ అయితే స్టార్ట్ అవుతుంది, ధనాధన్ రంజాన్ సేల్. అండ్ ఇక్కడ మీకు చూసారు కదా లోపల లంగాల కలెక్షన్. ఇలా మనకి వచ్చేసరికి మ్యాచింగ్ సెంటర్ దగ్గర నుంచి మీకు వీడియో అనేది చాలా క్లియర్ గా ఇవ్వడం జరుగుతుంది. సో లోపలంతా మీరు ఒకసారి ఒక లుక్ అయితే వేసేయండి అన్ని రకాల కలెక్షన్స్ తో. అండ్ షాప్ అనేది ఫుల్ గా అయితే ఉందండి. And every pattern every collection గురించి మీకు వీడియోస్ అనేది ఈ రంజాన్ సేల్ లో వన్ బై వన్ అయితే రిలీజ్ అవుతాయి. ఒకసారి అయితే ఈ వీడియోలో మీకు ఏమి ఇస్తున్నాము అనేది ఒక ప్రోమో అయితే చూద్దాము.
Hi hello welcome to Surat Bombay discount store. ఇప్పుడైతే మనమైతే కొత్తగా సరికొత్తగా మన సూరత్ బాంబే వారి ధనాధన్ రంజాన్ స్పెషల్ సేల్ లోకి వెళ్ళిపోతున్నాం. ఈ గురువారం ఇరవై ఒకటో తారీఖు నుంచి ఈ ధనాధన్ రంజాన్ సేల్ అనేది స్టార్ట్ అవబోతుందండి. మీకోసం అన్ని మంచి మంచి వెరైటీస్ తో మంచి మంచి సూపర్ సూపర్ గా మీకు లాభాలు చేయడంతో మన రంజాన్ సేల్ అనేది స్టార్ట్ చేయబోతున్నాం. ఈ రంజాన్ సేల్ లో అన్ని కూడా మీకు అన్ని కూడా ఫటాఫట్ ధనాధన్ మంచి మంచి లాభాలు చేయడం మీకు ఇవ్వబోతున్నాను. సో ఎలా ఉండబోతున్నాయి మన రంజాన్ స్పెషల్ సేల్ లో మీకు ఇచ్చే ఐటమ్స్ అనేది, సో ఐటమ్స్ అన్ని స్టార్ట్ చేద్దాం. ఒక్కొక్క ఐటమ్ జస్ట్ శాంపుల్ గా ఎలా ఉండబోతుంది అనేది కూడా చూపిస్తాను మీకు.
సో ప్రోమో లాగా అన్నమాట, అంటే కలెక్షన్ ఎలా ఉండబోతుంది అనేది.
ఇప్పుడు మీరు చూస్తున్నారండి లంగావోని సెట్.
Okay sir.
బయట మార్కెట్ లో ఖచ్చితంగా ఏడు వందలు ఎనిమిది వందలు అమ్ముతున్న ఐటమ్ అండి. లంగావోని Set అందరికి ఐడియా ఉంది.
Yes sir.
ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడండి. చాలా పెద్దది, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది ఈ Item వచ్చేసరికి.
Yes sir.
నెక్స్ట్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా ఉంటుంది, అలాగే దుప్పట్టా కూడా వస్తుంది, సూపర్ దుప్పట్టా కూడా వస్తుంది.
Okay sir.
కేవలం మనం ఇస్తున్నాము చాలా చాలా special price three double nine.
Three double nine.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ సూపర్ ఐటమ్. ఇలాంటి మంచి మంచి వెరైటీస్ మీకోసం రెడీగా ఉన్నాయి ఈ ఫటాఫట్ రంజాన్ స్పెషల్ సేల్ లో. నెక్స్ట్ వచ్చేసి special blouse, special work, special design, all special ఉండబోతుందండి. నెక్స్ట్ చూడండి, ఫుల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ అంతా కూడా, శారీ అంతా కూడా చాలా హెవీ వస్తుంది.
Yes sir. Okay sir.
కేవలం two double nine.
Two double nine only.
ఇట్లానే కానీ నెక్స్ట్ మీకు క్యాటలాగ్స్ ఐటమ్స్, పట్టు ఐటమ్స్, అలాగే పట్టు ఐటమ్స్ కూడా మంచి మంచి ఐటమ్స్ మీకోసం రెడీగా వచ్చేసి
సో రంజాన్ సేల్ గమనించండి, మామూలుగా ఉండదు. Okay sir.
all over special designs, special butas, special work, పట్టు ఐటమ్స్ కూడా చాలా చాలా తక్కువ రేట్ లోంచి మీకు అందించబోతున్నాను. నెక్స్ట్ ఉప్పాడ పట్టు కూడా రీస్టాక్ అయిపోయింది మీకోసం.
ఉప్పాడ ఎంత మంది అడిగారోనండి
ఈ ఉప్పాడ స్టాక్ కూడా ప్యూర్ ఉప్పాడ అండి, చాలా చాలా హెవీ ఉంటుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు.
Yes sir, అసలు పెట్టిన ప్రైజెస్కి wow.
కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఉప్పాడ. ఫుల్ buta వస్తుందండి శారీ అంతా కూడా.
Yes sir, సారీ అంతా కూడా.
మంచి మంచి క్యాటలాగ్స్, మంచి మంచి వెరైటీస్ చూడండి. Kalamkari, pure mulmul Kalamkari, pure cotton అండి.
Yes sir, pure mulmul.
Hundred hundred percent pure cotton వస్తుంది. మనం ఇస్తున్నాం చాలా స్పెషల్ ప్రైస్, ఎక్కడ దొరకని ప్రైస్ మీకు ఇస్తున్న కేవలం four double nine.
Okay sir, four double nine.
Super అంటే సూపర్ ప్రైస్. అలాగే Meena cotton కూడా మన దగ్గర ఉంది.
Yes sir.
నెక్స్ట్ మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే రకరకాల వెరైటీస్, రకరకాల డిజైన్స్, రకరకాల క్యాటలాగ్స్ చూడండి.
Yes sir.
ఈ ఐటమ్స్ కూడా మంచి మంచి అన్ని ట్రెండింగ్ లో ఉన్న స్పెషల్ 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 ఐటమ్స్ ఇవన్నీ కూడా మన ధనాధన్ రంజాన్ స్పెషల్ సేల్ లో ఇస్తున్నాను మీకోసం.
Okay,
చూడండి, ఇదైతే చాలా చాలా హెవీ వర్క్ వస్తుంది ఐటమ్ కూడా.
okay, heavy ఉంటుంది.
Next super special item చూడండి,
Okay sir.
Blouse work కూడా అదిరిపోతుంది. చాలా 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 స్పెషల్ ఐటమ్ అండి.
Okay.
ఇవన్నీ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్.
Yes sir.
ఇవన్నీ కూడా ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతాయి. దీంట్లో థౌసండ్ దాకా వస్తాయి. మంచి మంచి వెరైటీస్. అలాగే ప్యూర్ నారాయణ పట్టు శారీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. Tops, leggings, westerns, all items మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఈ ధనాధన్ రంజాన్ స్పెషల్ సేల్ లో అవైలబుల్ గా ఉన్నాయి, కిడ్స్ వేర్ తో సహా.
Sure sir.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇరవై ఒకటో తారీఖు గురువారంతో మన సేల్ అనేది స్టార్ట్ అవబోతుంది.
గురువారం.
అలాగే మనం టాప్స్ కూడా ఒక లుక్ వేద్దాం, ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది కూడా.
Sure sir.
Next అలాగే మీకు ఇంకా మంచి మంచి cotton items, Bombay cottons, brush cottons, చాలా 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 స్పెషల్ కాటన్స్.
Yes sir. Brush cotton, Bombay cotton.
నెక్స్ట్ వచ్చేసి మీకు ఇప్పుడే సరికొత్తగా రీస్టాక్ అయిపోయినాయి మంచి మంచి వెరైటీస్.
Yes sir. So ఎక్కడ చూసినా కలెక్షన్ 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 ఏనండి.
కొత్త కొత్త ఐటమ్స్ కూడా వచ్చేసినాయండి. కాటన్ లో కూడా మంచి మంచి items.
Yes sir.
Two seventy two eighty Meenakshi cotton.
Meenakshi. Okay, so ఇవన్నీ కూడా మీకు రంజాన్ సేల్ కోసం రెడీ అవుతున్నటువంటి బేల్స్ అనమాట, గమనించండి.
Next వచ్చేసి ఒరిజినల్ డిజిటల్ సాఫ్టీ అండి.
Okay sir.
మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, మార్కెట్లో దొరకని ప్రైస్ ఇస్తున్నాను. కేవలం డిజిటల్ సాఫ్టీ ఇస్తున్నాను. Original digital softy with box packing తో ఇస్తున్నా కేవలం six forty nine, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ అద్భుతమైన ఐటమ్ మీకు ఇస్తున్నా.
Six forty nine only.
మన రంజాన్ స్పెషల్ సేల్ లో ఖచ్చితంగా స్పెషల్ రేట్లే ఉంటాయి, స్పెషల్ మోడల్స్ ఏ ఉంటాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, గురువారం స్టార్ట్ అయిపోతుంది. అట్లాగే నెక్స్ట్ మీకు ఒరిజినల్ చీరా జాకెట్ ప్యూర్ కాటన్ కూడా టూ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి.
Yes sir.
వీటిలో కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉంది. మంచి మంచి ఐటమ్స్. అలాగే టాప్స్ కూడా మనం ఒక లుక్ వేద్దాం ఈ స్పెషల్ Sale లో ఎలా ఉండబోతుంది అనేది.
Sure sir.
నెక్స్ట్ అలాగే లంగాలు కూడా చూడండి, మీరైతే ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఎంత హెవీ స్టాక్ ఉందో. ఇవన్నీ కూడా ఒరిజినల్ పాపులర్ లంగాలు వస్తాయండి. ఆ చివరి అట్లా చూడండి, ఫుల్ కలర్ చార్ట్ ఉంటుందండి. ఏదో ఒక టెన్ ఫిఫ్టీన్ కలర్స్ పెట్టి లంగాలు ఉంటాయి అంటాం కదండి. చూడండి ఎంత హెవీ స్టాక్ ఉందో, ఎన్ని కలర్ మ్యాచింగ్ ఉందో మీరే చూస్తున్నారు. నెక్స్ట్ అలాగే మీరు లోపలికి వచ్చినట్టయితే మన షాప్ లోపలికి ఎంటర్ అయిపోయారు. చక్కగా మీరైతే ఇక్కడ బ్లౌజులు, ఫాల్స్, లంగాలు. నెక్స్ట్ మీనా కాటన్ కూడా మీకు ఎక్కడ దొరకని స్పెషల్ ప్రైస్ ఇస్తానండి. మీనా cotton ఖచ్చితంగా మీకు.
So Meena cotton saris.
నెక్స్ట్ వచ్చేసి ఫాల్స్ అన్ని బండిల్స్ బండిల్స్ వస్తాయండి చక్కగా.
Okay sir. So ఎన్ని రకాల జాకెట్ ముక్కలు చూసారు కదా.
బ్లౌజుల్లో కూడా చాలా చాలా రకాలు ఉంటాయి, నైటీల్లో కూడా చాలా చాలా రకాలు ఉంటాయి. ఇంకా మీరు చూసిన లంగాలే కాకుండా ఇంకా చూడండి ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో లంగాల్లో కూడా.
Yes sir, yes sir.
అలాగే స్పెషల్ గా వైట్, ఇప్పుడు Good Friday అట్లా వస్తున్నాయండి.
White Good Friday, Easter
స్పెషల్ గా వైట్ కలెక్షన్ కూడా మీకోసం వచ్చేసింది.
అడుగుతున్నారు.
నెక్స్ట్ వచ్చేసి నారాయణపేట కూడా మీకు ఎక్కడా దొరకని ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా. ఫస్ట్ క్వాలిటీ అండి, original quality.
Yes sir.
First quality కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఒరిజినల్ ఫస్ట్ క్వాలిటీ అని ఇస్తున్నా మన ధనాధన్ స్పెషల్ రంజాన్ సేల్ నుంచి మీకు.
Yes sir.
అట్లాగే లంగావోని స్టాక్ కూడా ఉన్నాయండి, ఫుల్ ఫుల్ గా ఉందండి లంగావోనీస్ కూడా.
Yes sir.
Narayanpet లంగావోని కూడా కేవలం five double nine.
Five double nine only.
ఇది కూడా ఎక్కడ దొరకని సూపర్ ప్రైస్ అండి. ఇంకా మంచి మంచి వెరైటీస్ మీకోసం రెడీగా ఉన్నాయి. ఇదంతా మీరు చూస్తుంది అయితే ఖచ్చితంగా మన సూరత్ బాంబే నుంచి పెద్ద షాప్ అంతా మీకోసమేనండి.
Yes sir.
నెక్స్ట్ ఇదే కాదు, ఇంకా మన టాప్స్ కలెక్షన్ కూడా ఉంది, అది కూడా ఒకసారి లుక్ చేద్దాం.
Sure sir. So చూసారు కదా, మనకు వచ్చరికి సేల్లో రెడీ అవుతున్నటువంటి సారీస్ కలెక్షన్ అనమాట. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము. ఇదిగోండి చూడండి, మనకి పోచంపల్లి.
నెక్స్ట్ మీరు చూసినట్టయితే మీరంతా ఇప్పుడు చూసింది కింద సెక్షన్ అండి. కింద సెక్షన్ లో కూడా కంప్లీట్ గా అయితే శారీస్ అలా దొరుకుతాయండి. డైలీ వేరు, ఫ్యాన్సీ, పట్టు, క్యాట్లాగ్స్ అనేది దొరుకుతాయి. నెక్స్ట్ ఇలా కనుక మీరు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసింటే చక్కగా కిడ్స్ వేరు, టాప్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. ఒకసారి అవి కూడా ఒక లుక్ చేద్దాం.
Yes sir. So ఇప్పుడైతే మనమైతే పైకి వెళ్తున్నామండి. సో పైకి వెళ్తే మనకు వచ్చరికి టాప్స్ కలెక్షన్, కిడ్స్ కలెక్షన్ ఉంటుంది. అంటే ఏంటంటే సారీస్, టాప్స్ అనేది మనం వేరు వేరుగా చక్కగా డివైడ్ చేసి పెట్టాము, కస్టమర్లకు ఇబ్బంది లేకుండా. సో ఇదంతా కూడా మనకి కిడ్స్ కలెక్షన్.
ఇదంతా కిడ్స్ వేర్ కలెక్షన్ అండి. మీరు చూసిందంటే ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా. నెక్స్ట్ వచ్చేసి అంతా కూడా టాప్ టాప్ ఐటమ్స్ అనేది మన దగ్గర రెడీగా ఉంటాయండి.
Okay.
ఇప్పుడు చూడండి ఈ స్పెషల్ టాప్స్, ఇది ఎంత ట్రెండింగ్ బయట ఎంత అమ్ముతారో అందరికీ తెలుసు. మనం ఇస్తున్నాం కేవలం నైన్టీ నైన్ రూపీస్ కే.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుందండి టాప్.
Yes sir.
చక్కగా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. చక్కగా ఎన్ని కావాలంటే సెట్ వైజ్ అండి. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా మీకు రీస్టాక్ అయిపోయినాయి. Next heavy heavy models అన్ని కూడా మీకోసం ఉన్నాయి.
Yes
చక్కగా ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి.
yes sir.
అలాగే వెస్ట్రన్ వేర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
Westerns.
అట్లాగే రంజాన్ special party wear dresses కూడా మన దగ్గర సూపర్ సూపర్ వెరైటీస్ తో రెడీగా ఉన్నాయి.
Yes sir. ఎంత హెవీ వర్క్ చూసారు కదా, చాలా చాలా హెవీ వర్క్ అండి. ఓకే,
నెక్స్ట్ మన దగ్గర టాప్స్ వచ్చేసి నైన్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అండి. చక్కగా ఇవన్నీ కూడా ninety nine rupees models.
తొంభై తొమ్మిది.
అట్లాగే ఇలా special models, party wear, work tops అన్ని మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయండి మన దగ్గర.
So ninety nine rupees నుంచి మనకి one not five అలా అనమాట. ఓకే సార్, జస్ట్ ఒక ప్రోమో గమనించండి. So new look.
అలాగే మీరు చూస్తున్న జనరల్ గా ఏంటంటే పెద్ద సైజెస్ కూడా అడుగుతారండి. అలాగే పెద్ద సైజెస్ కూడా మన దగ్గర three X L, four X L, five X L, six X L దాకా కూడా మన దగ్గర అయితే all tops Available గా ఉంటాయి.
Yes sir. Yes sir.
ఇప్పుడు ఒక సైజు బిగ్ సైజ్ కూడా ఎంత లాంగ్ వస్తుంది ఏంటి అనేది కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా.
Sure sir.
పెద్ద సైజెస్ లో కూడా పార్టీ వేర్ కూడా దొరుకుతాయండి. ఒక స్పెషల్ టాప్ చూపిస్తాను మీకోసం ఐటమ్
Okay. సో మీకు ఎప్పుడు ఇలా ఒక డెమో ఉంటుందండి. ఈ డెమోలో వచ్చేసరికి మీకు ఎలా ఉంటుంది కలెక్షన్ ఏంటి ఈరోజు update.
చూడండి. ఇదైతే చాలా బిగ్ సైజ్ వస్తుంది.
Yes sir, big sizes.
చూడండి ఎంత పెద్ద సైజ్ వస్తుందో.
సో పెద్ద
సైజ్ కూడా వచ్చేసి ఇది దరిదాపుగా ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ దాకా వస్తుందండి. చాలా చాలా స్పెషల్ గా ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా.
ఫోర్ టు ఫైవ్ ఎక్స్ఎల్.
బిగ్ సైజెస్ లో ఉంటాయండి. ఛాన్స్ ప్రైస్ అండి మన రంజాన్ స్పెషల్ సేల్. దీనికి స్పెషల్ దుప్పట్టా కూడా ఉంటుంది. చక్కగా డిఫరెంట్ గా ఉంటుంది దుప్పట్టా కూడా.
Yes sir.
ఇవన్నీ కూడా four hundred, five hundred, six hundred ఇలా స్పెషల్ స్పెషల్ ప్రైసెస్ లో ఉంటాయి మోడల్స్ అన్ని కూడా. మీరు చక్కగా గమనించినట్టయితే ఇక చాలా చాలా heavy Ramzan specials, marriage specials, festival specials చూడండి ఎంత హెవీగా వస్తాయో Dresses.
Really sir.
ఇట్లా సూపర్ సూపర్ వెరైటీస్ కూడా చాలా హెవీ హెవీ. మాక్సిమం వీలైనంత వరకు షాప్ విజిట్ చేయండి, ఎందుకంటే బోల్డ్ అండ్ వెరైటీస్, బోల్డ్ అండ్ మోడల్స్ ఉంటాయి కాబట్టి చక్కగా మనం అయితే అన్ని చూసుకోవచ్చు.
Yes sir.
Varieties, models, different different models, different different varieties ఇవన్నీ కూడా చాలా చాలా special గా ఉంటాయి.
Okay, cut work special. Next sir.
ఇంకా కూడా మంచి మంచి చూడండి ఎంత హెవీ వస్తుందో. సైజెస్ కూడా డబల్ ఎక్సెల్ సైజ్ అండి. ఇలాంటి మోడల్లో డబల్ ఎక్సెల్ సైజ్ అంటే పండగే ఇక మన కస్టమర్లకి.
Yes sir.
చూడండి చక్కగా ఇవైతే మంచి మంచి లాభాలకు అమ్మేసుకోవచ్చు. చక్కగా ఇవైతే thousand, eleven hundred, twelve hundred ఆ రేంజ్ లో చక్కగా వచ్చేస్తాయి. ఎంత హెవీ మోడల్స్, Dupatta కూడా ఉంటుంది మేడం.
Yes sir.
ఇంకా ఇవే కాకుండా మన దగ్గర leggings, two piece sets, three piece sets చూడండి.
Leggings.
ఇవైతే ప్లాన్ సెట్స్ వస్తాయి.
So ఎప్పటికప్పుడు కలెక్షన్ వస్తూనే ఉంటుంది.
టూ పీస్ సెట్స్ అండి, టాప్ బాటమ్ అంటే రెండు వచ్చేసింది స్పెషల్ గా కేవలం టూ ట్వంటీ నైన్, రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Bottom. Yes sir.
నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఇది కూడా టూ థర్టీ రూపీస్. చూడండి హెవీ ఫ్రాక్ వస్తుంది, చక్కగా నెక్ వర్క్ వస్తుంది.
Yes sir.
ఇదైతే మోడల్ గా నెట్ వర్క్. ఇవన్నీ కూడా two fifty, two thirty, two sixty, hundred rupees నుంచి స్టార్ట్ అవుతుంది మన దగ్గర వెరైటీస్ అయితే. మీరు గమనించినట్టయితే ఇంకా చూడండి దుప్పట్టాస్ కూడా ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో.
Yes sir.
మీ కలర్ మ్యాచింగ్స్, ఒక కలర్ ఉంది ఒక కలర్ లేదు అనుకుంటా.
లేదు అనుకుంటే ఆల్ కలర్స్, అది కూడా ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటూనే ఉంటుంది.
నెక్స్ట్ ఇవన్నీ కూడా లెగిన్స్ అండి, కంప్లీట్ గా లెగిన్స్ సెక్షన్.
లెగ్గిన్స్, యాంకిల్స్ అన్ని కూడా ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, ఫుల్ కలర్స్ ఎప్పుడు ఇంక ఇంతేనండి. మీకు స్టాక్ అనేది ఎంతైనా కూడా ప్రొవైడ్ చేయగలుగుతారు, గమనించండి.
ఇంకా స్పెషల్ స్పెషల్ వెరైటీస్ కూడా మన దగ్గర అవైలబుల్. దుప్పట్టా చూడండి చాలా డిఫరెంట్ గా ఉంటుంది. Full heavy sequence work dupatta వస్తుంది, చాలా స్పెషల్ వర్క్ ఉంటుంది.
మల్టీ కలర్లో వచ్చింది all over.
ఇలాంటి మరిన్ని వెరైటీస్ కావాలంటే మాత్రం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ కి వచ్చేసేయండి. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఇంకా మరిన్ని వెరైటీస్ చూడాలంటే మాత్రం ఖచ్చితంగా షాప్ విజిట్ చేయాల్సిందే.
Yes sir.
Next అలాగే కాకుండా మీకు ఇంకా స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ఓకే
ఇంకొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నా.
okay
ఈ ప్రోమోలో చూసింది ఏది ఆర్డర్ పెట్టుకోమాకండి, జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే ఎలా ఉంటాయి ఏంటి అనేది. చూడండి స్పెషల్ గా ఎట్లా ఉంటుందో టాప్.
okay.
దీనికి స్పెషల్ గా దుప్పట్టా చూడండి. ఈ స్పెషల్ టాప్ కి ఈ special dupatta
Silver satin lines with మనకి షుగర్ స్టోన్, అలానే మనకి సెల్ఫ్ కలర్ దుపట్టా, complete party wear.
చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. item అనేది చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Wow.
ఇవన్నీ కూడా చాలా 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 లో ప్రైస్ అండి, చాలా చాలా తక్కువ ప్రైసెస్ లో వచ్చేస్తాయి.
Yes sir.
అలాగే three piece sets, two piece sets, ఇంకా రకరకాల వెరైటీస్ మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయండి. మన రంజాన్ స్పెషల్ సేల్ అనేది గురువారం ఇరవై ఒకటో తారీఖు స్టార్ట్ అవుతుంది.
Yes sir.
సండే కూడా షాప్ ఓపెన్ లో ఉంటుంది మీకోసం. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా విజిట్ చేయండి. దూర ప్రాంతాల వారి కోసమే ఈ సండే షాప్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది.
సండే షాప్ ఉంటుంది.
చాలా మంది అడుగుతున్నారండి, అన్న ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి కొంచెం సండే షాప్ ఓపెన్ చేయాలా అని.
Yes sir.
So మీకోసమే సండే కూడా షాప్ ఓపెన్ చేస్తున్నాం, ఎవరు మిస్ చేసుకోవద్దు. మరిన్ని వెరైటీస్ కావాలంటే మాత్రం షాప్ విజిట్ చేయండి.
Sure sir, thank you.
so full Page వీడియోతో, ఫుల్ వెరైటీస్ తో, ఫుల్ మోడల్స్ తో మళ్ళీ కలుద్దాం.
Okay sir.